అపరి శబరిమలగా ప్రసిద్ధి చెందిన శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో పంబ ఆరట్టు రథోత్సవ కార్యక్రమాన్ని బుధవారం రోజున నిర్వహిస్తున్నట్లు ఆలయ అధ్యక్షులు సిరిమల్ల జయేందర్ స్వామి, రాజేంద్ర ప్రసాద్ స్వామి, ప్రతాప్ రెడ్డి స్వామి తెలిపారు. అపర శబరిమలగా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో పంబ ఆరట్టు ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అయ్యప్ప స్వామి రథయాత్ర పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి ప్రారంభమై కేరళ వాయిద్యాలు, కోలాట నృత్యాల మధ్య కొనసాగుతూ మోత్కులగూడెం చౌరస్తా నుండి గాంధీ చౌరస్తా వరకు, అక్కడి నుండి రూరల్ పోలీస్ స్టేషన్ మీదుగా కొత్త మార్కెట్ సమీపంలో గల వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు రథయాత్ర కొనసాగుతుందని, పురవీధులలో ఉన్న పట్టణ ప్రజలు తమ ఇంటికి వస్తున్న అయ్యప్ప స్వామిని స్వాదరంగా ఆహ్వానించి మొక్కులు చెల్లించుకోవడంతో పాటు ఆ స్వామి కృపకు పాత్రులు కావాలని కోరారు. అనంతరం వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల కోనేటిలో చక్రస్నానము, తదుపరి నవవిధ అభిషేకములతో అయ్యప్ప స్వామి ప్రత్యేకంగా పూజించి వందలాది మంది భక్తుల నామస్మరణ మధ్య పూజలు నిర్వహించడం జరుగుతుందని, అనంతరం భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పట్టణ పురవీధుల గుండా జరిగే శోభయాత్రను ప్రజలందరూ దిగ్విజయం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
రేపు ఉదయం జమ్మికుంట అయ్యప్ప స్వామి పంబారాట్టు అంటే రథయాత్ర కార్యక్రమం ఉదయం 7 గంటలకు అయ్యప్ప స్వామి టెంపుల్ నుండి ప్రారంభమై మతుకులగూడెం చౌరస్తా నుండి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుండి వీణవంక రోడ్డు ద్వారా rural police station Kakatiya school నుండి HKNS KVK ద్వారా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చేరుకుంటుంది. అక్కడ స్వామివారికి చక్రస్నానం, మరి నవవిధ అభిషేక కార్యక్రమం, మరియు భిక్షా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే దేవుణ్ణి భక్తున్న వాళ్ళు దేవుణ్ణి దర్శించుకోలేని సమయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి వారి కోసం ప్రతి ఏటా మన జమ్మికుంట అయ్యప్ప స్వామి భక్తులకు వారింటి ముందుకే వచ్చి, వారి దుకాణాల ముందుకు వచ్చి, వారి వద్దకే వచ్చి మీ కోరికలేంటో చెప్పండి స్వామి, నేను తీరుస్తాను అని వారే వస్తున్నారు స్వయంగా. అందుకోసం మీ దుకాణాల ముందుకు వచ్చినా, మీ ఇంటి ముందు స్వామివారికి వచ్చినా మీరు తప్పకుండా స్వామికి స్వాగతం పలికి వారితో మాతో పాటు పాదం కలిపి స్వామి వెంట నడిచినట్లయితే మీకు ఏడాది కాలం పాటు ఆ స్వామి కృప ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. అందుకోసం అని చెప్పేసి హిందువైన ప్రతి బంధువు, ప్రతి ఒక్కరు దైవం మీద నమ్మకం ఉన్న ఏ వ్యక్తి అయినా కానీ ఇట్టి రథయాత్ర లోపల పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని మేము అందరం కోరుకుంటున్నాం.